ఇక్కడ కవిత మాట్లాడిందే విచిత్రంగా ఉన్నదే. కవిత మాట్లాడిన విధానం విచిత్రంగా ఉన్నదిగా. సామాజిక తెలంగాణ రాలే, సమసమాజ స్థాపన కోసం మరో ఉద్యమం రావాలి, కల్వకుంట్ల కవిత. అంటే ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు సమసమాజ స్థాపన అంటే ఏంది? ఏ కులమత భేదాలు లేకుండా ఎవరైతే సామాజిక న్యాయం అంటే ఏంటిది? ఏ కులం ఎక్కువ ఉంటుందో ఆ కులమే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలి, ఏ కులం ఎక్కువ ఉంటుందో ఆ కులానికే మంత్రివర్గం రావాలి, ఏ కులం ఎక్కువ ఉంటుందో గావాలే పాలించాలి. ఇది సామాజిక న్యాయం, సమసమాజ స్థాపన. అందరికీ భూమి ఉండాలి, అందరికీ ఉద్యోగాలు ఉండాలి, అందరికీ వ్యాపారాలు ఉండాలి, కులం చూడకుండా వ్యాపారాలు ఉండాలి, కులం చూడకుండా ఉద్యోగాలు ఉండాలి. ఇది సమసమాజ స్థాపన. మరి ఇంత పెద్ద పాయింట్ని కవిత గారు రేజ్ చేస్తున్నారంటే కేసీఆర్ గారికి తెలియకుండా రేజ్ చేస్తున్నారా, కేటీఆర్ గారికి తెలియకుండా రేజ్ చేస్తున్నారా? ఒకవేళ కేటీఆర్ గారికి తెలియకుండా కవిత గారు సామాజిక తెలంగాణ అంటే కేటీఆర్ గారు ముఖ్యమంత్రి కాదిగా, ఏ దళితులో ముఖ్యమంత్రి, ఏ బీసీనో ముఖ్యమంత్రి అని ఒక అంశాన్ని తెర మీదకి కవిత గారు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా? అదే జరిగితే మరి బీఆర్ఎస్ నుండి ఆ దళిత ముఖ్యమంత్రి ఎవరు, లేదా బీఆర్ఎస్ నుండి ఆ బీసీ ముఖ్యమంత్రి ఎవరు, లేదా బీఆర్ఎస్ ఆ పార్టీని మైలేజ్ కోసము ఇలాంటి మాటలు కవిత ద్వారా మాట్లాడిపిస్తున్నారు? కొన్ని నెలలుగా కవిత గారు కేటీఆర్ గారికి భిన్నంగా, హరీష్ రావు గారికి భిన్నంగా సామాజిక తెలంగాణ అనే అంశాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. అందులో భాగంగానే బీసీలకు ఉద్యోగ, రాజకీయ, బిజినెస్ రంగాల్లో కూడా వాటా 42% రావాలని కవిత గారు బలంగా మాట్లాడుతున్నారు కొన్ని నెలలుగా. ఏ బీసీ మీటింగ్ పెట్టినా కవిత గారు పోతున్నారు. అయితే కవిత గారు ఇక్కడ వెలమ కులానికి సంబంధించిన వ్యక్తి అయినా బీసీల గొంతుకగా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే బీసీలు మరి కవిత గారిని ఓన్ చేసుకోవాలని ఆలోచన, లేదా బీఆర్ఎస్ఏ కవిత గారితో ఓ స్ట్రాటజీలో భాగంగా, ఓ వ్యూహంలో భాగంగా బీసీలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారా, ఏంది ఇది అసలు? ఓ విధంగా ఇది కేటీఆర్కి జలకిచ్చినట్టే, కేటీఆర్కి షాక్ ఇచ్చినట్టే. కేటీఆర్ ఏమో నేను ముఖ్యమంత్రి కావాలని ఆయన తిరుగుతున్నాడు, కవిత గారు ఏమంటాను సామాజిక తెలంగాణ అంటాను. సామాజిక తెలంగాణ అంటే ముందు మీ అన్నయ్యను వర్కింగ్ ప్రెసిడెంట్ని తీసేసి ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ గారినో, లేకపోతే డాక్టర్ రాజయ్య గారినో, లేకపోతే ఇంకెవరైనా బాల్క సుమన్నో, రసమయి బాలకృష్ణనో, లేకపోతే ఆయన గువ్వల బాలరాజునో, ఇట్లా దళితులు ఉన్నారు కదా, ఈ దళితుల్ని ముందు మీ పార్టీకి అధ్యక్షుడిగా చేయాలి. బీఆర్ఎస్ పార్టీకి దళితుల్ని అధ్యక్షుడిగా చేస్తే మీరు అన్నట్టు సామాజిక తెలంగాణ వస్తుంది. దళితుల్ని మీ పార్టీకి అధ్యక్షుడు చేయాలి, బీసీని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలి, కార్యదర్శిగా ఒక ఎస్టీని చేయాలి. మీరు జస్ట్ మీరు అతిథులు ఎక్కువ ఉండాలి అందులో, అంతే. అది సామాజిక తెలంగాణ అవుతుంది. కాబట్టి ఇది మరి కేటీఆర్ కేసీఆర్ కూడా బలుక్కొని ఈ కవిత గారితో ఇలాంటి మాటలు మాట్లాడిపిస్తున్నారా, లేదా నిజంగా కవిత గారికి సామాజిక తెలంగాణ రావాలనే ఆలోచన లోపల బలంగా ఉన్నదా, లేదా కవిత గారి కొత్త పార్టీ పెట్టడానికి వ్యూహంలో భాగంగా ఇప్పటి నుండే ఎస్సీ బీసీ ఎస్టీలను కన్ఫ్యూజ్ చేస్తున్నారా, లేకపోతే ఆ భవిష్యత్తులో బహుజన ఉద్యమాలు ఎస్సీ బీసీ ఎస్టీలు కలిసి ఒక దళిత ముఖ్యమంత్రిని చేయాలనే ఆ ఒక యువకుల్లో ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనను డైవర్ట్ చేయడానికి కవిత గారు ఇలాంటి నినాదాలు ఎత్తుకుంటున్నారా? ఇది అనేక రకాల ప్రశ్నలకు తావిస్తున్నది. ఇంకేమంటున్నారు, రైతు బంధు కింద ఎకరం ఉంటే 10,000, 10 ఎకరాలు ఉంటే 1,00,000 ఇచ్చినాం. సరే, మరి దళితులకు 3 ఎకరాలు ఎక్కడ ఇచ్చిండ్లక్క మీరు? ఇచ్చిండ్లా? దళితులకు 3 ఎకరాలు ఇచ్చిండ్లా? దళిత ముఖ్యమంత్రిని చేసిండ్లా? దళిత అది ఏది ఎస్సీ సబ్ ప్లాన్ అన్నారు, ఎస్సీ సబ్ ప్లాన్ సక్సెస్ అయిందా? బీసీ సబ్ ప్లాన్ సక్సెస్ అయిందా? ఎస్టీ సబ్ ప్లాన్ సక్సెస్ అయిందా? ఏది లేదు. వీళ్ళు చాలా తెలివిగా ఒక మాట అంటున్నారు, దళిత మేము రైతు బంధు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం అంటాను. భూములు ఎవరికి ఉన్నాయి అసలు తెలంగాణలో? భూములు రెడ్ల దగ్గర ఉన్నాయి, వెలుమల దగ్గర ఉన్నాయి, బీసీల దగ్గర కొంత ఉన్నాయి, ఎస్సీల దగ్గర ఎస్టీల దగ్గర పురాత లేవు. ఉంటే ఎకరం అరెకరం ఉన్నాయి. మరి నువ్వు ఇచ్చిన రైతు బంధు ఎవరి ఇంటికి పోతుంది? రెడ్డి వాళ్ళ ఇంటికి పోతుంది, లేదా వెలుమోళ్ళ ఇంటికి పోతుంది. 10-10 ఎకరాలు 20-20 ఎకరాలు ఎవరికి ఉన్నాయి? రెడ్లకు వెలుమలకు ఉన్నాయి. కాబట్టి మీరు ఇచ్చిన రైతు బంధు ద్వారా రెడ్లకు వెలుమలకే బెనిఫిట్ జరిగింది తప్పించి మళ్ళీ పేద వర్గాలకైతే జరగలేదు. కాబట్టి సామాజిక తెలంగాణని కవిత గారు చెప్తున్నది ఖచ్చితంగా ఇది కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూనే కవిత రాజకీయం చేస్తున్నట్టయితే కనబడుతున్నది. ఎందుకంటే ఇక్కడ మూడు ముక్కలాట జరుగుతున్నది బీఆర్ఎస్లో, కవిత, హరీష్ రావు, కేటీఆర్, ఈ మూడు ముక్కలాట జరుగుతున్నది. మరి ఈ మూడు ముక్కలాటలో ఎవరి అడుగులు వారికే ఉన్నాయి, ఎవరి స్ట్రాటజీ వారికే ఉన్నది. కేటీఆర్ ఏమో బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పకనే చెప్తూను తానే ముఖ్యమంత్రి అని చెప్తాడు. కవిత ఏమో సామాజిక తెలంగాణ అంటది, హరీష్ రావు ఏమో నేను కేసీఆర్ తోటి నడుస్తా అంటాడు. కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని హరీష్ రావు కోరుకుంటాను, కేటీఆర్ ముఖ్యమంత్రి కావాలని కేటీఆర్ కోరుకుంటున్నాడు. కవిత ఏం కోరుకుంటుంది? సామాజిక తెలంగాణ కోరుకుంటుంది. అంటే మనం ముఖ్యమంత్రులు కావాలని ఎస్సీ బీసీ ఎస్టీలు. మరి వీళ్ళ దాంట్లో వీళ్ళకు ఆలోచన ఉన్నాయా? ఆలోచనలు ఉండి మాట్లాడతానులా లేక మాట్లాడతానులా వాళ్ళకే అర్థం కావాలి.